బోస్ గారు చెప్పినట్టు ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మార్చిలో లేదా ఫిబ్రవరిలో ప్రవేశపెడతారన్నప్పుడు సెప్టెంబర్ నుంచే గవర్నమెంట్ అన్ని శాఖల నుంచి ప్రతిపాదనలు కోరుతారు. నీకు ఎంత అవసరం బడ్జెట్, వేటి ఏ శాఖకి ఎంత అవసరం అని ప్రతిపాదనలు కోరుతారు. మనం నిజంగా ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ నుంచే ఈ ఆందోళన కార్యక్రమాలు జరగాల. ప్రజల్లో ఈ ఆలోచన పరిధి రేకెత్తించాలంటే సెప్టెంబర్ నుంచే మన కార్యక్రమం మొదలెడితే రాబోయే కాలంలో నెక్స్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టి ఏ రంగానికి ఎంత డిమాండ్ ఉందని ప్రజల నుంచి ఆందోళన చూసి ప్రభుత్వం కాస్త మార్పులు చేర్పులు చేసి ఈ అట్టడుగు వర్గాలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కావాల్సిన బడ్జెట్ అంటే విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయ రంగం, నిరుద్యోగ రూపుమాపడానికి కావాల్సిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది నేనైతే నాకు బోస్ గారు స్ఫూర్తి. నేను పది సంవత్సరాల క్రితం హైదరాబాద్లో మీటింగ్ పెట్టాను బడ్జెట్ పైన. బడ్జెట్ ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి ముందే ఆయన ఆలోచన చేసి మాలాంటి వాళ్ళు కలుపుకొని హైదరాబాద్లో పెట్టాను. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, అంటే ఎంత ముందు చూపుంది, కరెక్ట్ కదా, ప్రజల నుంచి డిమాండ్ ఉండాలా. ప్రజలు ఏమనుకుంటారంటే ఇప్పుడు చాలా మందికి తెలియని విషయం అంటే బడ్జెట్లో ఎంత అమౌంట్ అయితే చూపిస్తారో ఖర్చు పెట్టడానికి అది మ- సగం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రివైజ్ ఎస్టిమేషన్లో తగ్గిపోతుంది, రివైజ్ ఎస్టిమేషన్ తగ్గిపోతుంది, ఖర్చు పెట్టేది అసలు తగ్గిపోతుంది.